Friends, good morning, welcome back, జై హింద్. ఈరోజు బ్యాంక్ పని మీద బయటకు వచ్చిన. బ్యాంకు పని మీద మా టౌన్ ఉంటుంది అన్నమాట. టౌన్ అంటే మా మండలము, మా మండలం దగ్గరనే, పక్కన 2 కిలోమీటర్స్ మన విలేజ్కి. మన వచ్చినాము. వచ్చి బ్యాంక్ పని చేసుకొని నేను బయటకు వచ్చిన. బయటకు వస్తే ఒక పర్సన్, ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఆ పర్సన్ అంటే బైక్ పైన వెళ్తున్నాడు. వాడు నన్ను చూసిండో చూడలేదు తెలియదు. 20 ఇయర్స్ బ్యాక్ ఆ పర్సన్ రోడ్డు పక్కన చిన్న కొట్టు అన్నమాట. ఏంటిది, మెకానిక్ షాప్ చిన్నది. ఆమె దగ్గరికి కూడా ఎవరు పోపోదురు అప్పుడు. ఎందుకు పోపోదురు అంటే ఉల్టా సీదా ఫిట్ చేస్తాడు, వానికి చక్కగా పని రాదని చెప్పి ఒక పుకారు ఉండే, ఎవరు పోకపోదురు. ఈరోజు అంటే అన్నీ చేస్తాడు, చేసుకుంటూ మరి అంటే నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పేది అదే, స్కిల్స్ ఉండాలి మనకు. స్టడీ కాదు కావాల్సింది, జాబ్ కాదు కావాల్సింది, బ్రతకడానికి స్కిల్ కావాలి అని చెప్పి నేను మొత్తుకుంటున్నా ఫస్ట్ నుంచి. స్కిల్ అంటే ఏదో పెద్ద దానిలో ఏదో బ్రహ్మంత్రం కాదు. ఒక చిన్న అంటే ఫస్ట్ స్టార్ట్ అయితే మనం వ్యవసాయం చేస్తున్నప్పుడు ఒక రైతుకు మడి దున్నాల్సిన స్కిల్, మడి దున్నాల్సిన రేవు. మనము తెలంగాణ భాషలో వచ్చి దాన్ని ఏమంటామంటే, వీనికి రేవు లేదురా ఎట్లా బతుకుతాడో, విన్నారా చిన్నప్పటి నుంచి పెద్దోళ్ళు అంటారు, వీనికి రేవు లేదు మన లేదు ఎట్లా బతుకుతాడో ఏమో, రేవు లేదు రేవు లేదు అంటే ఆ రేవునే స్కిల్ అంటారు అనమాట. ఇప్పుడు ప్యాష్గా స్కిల్స్ అంటున్నారు. ఆ స్కిల్ రేవు ఇవి రెండు ఒకటే అనమాట. అతనికి బ్రతుకు మీద ఏదైనా అతను చేస్తున్న పని మీద కలిగినటువంటి ప్రావీణ్యాన్నే స్కిల్స్ అంటారు. ఇంకేంది అది పెద్ద విషయం ఏం కదా. అంటే అతను తన పని తాను చేసుకుంటూ వాడు సైడ్ బిజినెస్సే పెట్టుకున్నాడా ఇంకేం పెట్టుకున్నాడో తెలియదు, కానీ ఈరోజు కోట్ల దగ్గర ఉన్నాడు. కోట్లకి అంటే ఒక అపార్ట్మెంట్ లేపిండు, ఇంకేమేమో ఉన్నాయి. ఆయనది ఒకటి వదిలేద్దాం. నేను అప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ 2004-5లో ఒక చిన్న ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకున్నాడు ఒకడు మనోడు. అంటే నాకు తెలిసిన అతనే. వాని దగ్గరికి కూడా ఎవరు పోకపోయేది, ఎందుకంటే వీడు రూపాయి వస్తువు 5 రూపాయలకు అమ్ముతారా, 5 రూపాయలు 10 రూపాయలకు అమ్ముతారా, ఎవడు కూడా. అతను ఈరోజు అక్కడి నుంచి తీసి ఇక్కడ ఒక పెద్ద బ్రాంచ్ ఓపెన్ చేశాడు. ఇగో ఈ రకంగా ఉంటుంది అన్నమాట. అంటే మనకు నచ్చిన ఫీల్డ్ లోపల ప్రావీణ్యాన్ని పెంచుకుంటూ పోవాలి అంతే. అంటే not only job వస్తేనే బతుకుతామని కాదు. ఇంకొక విషయం మీకు క్లారిటీగా చెప్పాలంటే, ఒక మిడిల్ క్లాస్ ఓడికి జాబ్ వచ్చిన తర్వాతనే అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకో. అంటే ఇది మీకు అంటే చాలామందికి తెలియదు, ఇది ఎవడు చెప్పడు కూడా. నేను చెప్తానా, జాబ్ వచ్చినాకనే అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. అది ఏందనేది మీకు అర్థమవుతుంది. ఎవరైతే న్యూగా జాబ్లో జాయిన్ అయినరో పిల్లలకు అర్థమవుతుంది. అంటే సమస్య ఏంది అనేది మీరు ఫేస్ చేస్తూ ఉంటే అర్థమవుతుంది. ఆ సమస్య ఏంది అని అంటే నేను గ్రూప్లో చెప్తా. ఓకే, అంటే దాని గురించి వివరణ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో పెట్టని చెప్తా, ఏం సమస్య స్టార్ట్ అవుతుంది జాబ్ వచ్చినాక అనేది. అర్థమైంది కదా.
జాబ్ అంటే ఏదైనా ఒక సమూహంలో మనం జాయిన్ అవుతాం. జాబ్ అనేది కూడా ఒక సమూహం, అంటే ఏదైనా ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్లో జాబ్ జాయిన్ అవుతున్నాం. Not only belt నౌకరీ, బెల్ట్ జాబు, మిగతా అన్నీ కూడా జాబ్కు సంబంధించినవి కాబట్టి ఆయా విభాగాలలో జాబ్ మనం జాయిన్ అయినప్పుడు ఆ సమూహంలో క్వాలిఫికేషన్స్ తోటి వచ్చిన వాళ్ళు కొంతమంది, అంటే కొన్ని జాబ్స్ ఏమో క్వాలిఫికేషన్స్తో క్వాలిఫైయింగ్ రేట్ తోటి వస్తాయి, కొన్ని ఏమో ఫిజికల్ లైక్ SSGD, police ఇట్లాంటివి అందరూ వస్తారు. కానీ అక్కడ అందరూ ఒకే రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ తోటి వస్తారని నమ్మక అంటే లేదు కదా. వీరు వీరు రకాల బ్యాక్గ్రౌండ్స్ తోటి వస్తారు. అక్కడ వచ్చిన తర్వాత ఆ స్పెషల్ క్యాడర్ని మెయింటైన్ చేయడానికి అక్కడ ఉంటుంది అన్నమాట. అది నేను చెప్తాలే, నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీకు ఏమైనా కావాల్సి ఉంటే కుతూహలంగా కావాలి అని అడిగితే నేను చెప్తా. అంటే నేను ఇక్కడ మెయిన్ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే వీడియోలో మాట్లాడేది, జాబ్ వస్తేనే నేను మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి మన హోప్ ఏముంటుంది, మన ఏముంటుంది అంటే నేను చదువుకోవాలి, జాబ్ చేయాలి, ఇంతవరకు మనం సీమితం అయిపోయినాం. నేను చదువుకోవాలి, చదివిన తర్వాత జాబ్ కొట్టాలి, ఇంతవరకు అయిపోయింది అంతే. జాబ్ అనేది జాబ్ కొట్టాలి, జాబ్ చేయాలి అంతే. ఒకసారి నేను నిన్న కరీంనగర్ వెళ్ళినాను. కరీంనగర్ వెళ్ళిన తర్వాత స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్ తీసుకోవడానికి పిల్లలకి అక్కడ ఆ షాప్ ఓనరు తెలుగు మాట్లాడట్లేదు, మొత్తం హిందీ మాట్లాడుతున్నారు. ఆయన ఎవరు అంటే మార్వాడి. ఎప్పుడో వచ్చిండ్రు, తాతల కాలం నాళ్ళు వాళ్ళు వచ్చేసి ఇక్కడ షాప్స్ పెట్టుకున్నారు, కథ పెట్టుకున్నారు. వాళ్ళకు ఎవరన్నా అంటే వాళ్ళకు పని చేసుకునే అది ఉన్నది చేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అంటారు. అది కాదు ఇక్కడ మన వాళ్ళు హాల్సీ అన్నమాట. మనం ఏంటి, జాబ్ చేయాలి, ఇంకెక్కడికో పోవాలి, దుబాయ్ పోవాలి, మస్కట్ పోవాలి, అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి, ఫారిన్ పోవాలి, యూఎస్ పోవాలి, అదే పిచ్చిలో మనము ఉన్నాం. కానీ మిగతా వాళ్ళు బిజినెస్ థాట్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇక్కడ బ్రాంచెస్ పెట్టుకుంటూ వీళ్ళ నేటివ్ ప్లేసెస్ ఫారిన్లో ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ ఉండరు ఎవరు కూడా, ఓనర్స్ అందరు ఫారిన్లో ఉంటారు. కానీ వాళ్ళ ఓన్లీ ఇక్కడ షాప్స్ మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ తిప్పి తిప్పి ఎందుకు చెప్తున్నంటే కాన్సెప్ట్ ఒకటే, జాబ్ వస్తేనే నేను బ్రతుకుతా, జాబే నాకు ఇది, జాబ్ అది అనుకోవడం కాదు. మిగతా ఏ రంగంలోనైనా మనకు ప్రావీణ్యం ఉంటే దాన్ని పెంచుకుంటూ పోండి. ఏ ఒక్క రోజు అంటే ఏ ఒక్క రోజైనా మీకు ఖచ్చితంగా సక్సెస్ దొరుకుతుంది. నేను రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చిన, చిన్న మెకానిక్ ఒకడు, ఇంకొక అతను వాళ్ళు చిన్న చిన్న షాప్స్ 20 years back. ఇప్పుడు ఒకడేమో పెద్ద షాప్ పెట్టేసి మంచిగా కూర్చొని ఉంటుండు, మన చైర్ కూడా పెద్దగా ఉన్నది గట్టిగా, లేవాడు అక్కడ నుంచి. అంటే వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఉంటాయి. కాకపోతే ఏంది అంటే లోకల్గా అవైల్గా ఉంటున్నాడు. ఇక్కడ చిన్న లీడర్షిప్ చేయడానికి అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, అన్ని రకాలుగా టచ్అప్స్ ఉంటాయి అన్నమాట. దాని గురించి చెప్తా ఉన్నా నేను. అంటే నేను ఈ జనరల్ స్టోర్ని వదిలేద్దాం. ఇక వీడైతే కంప్లీట్గా ఒక అంటే చిన్న మెకానిక్ని నేను తక్కువ అంచనా. అందుకే నేను ఎప్పుడైనా చెప్పిన మెకానిక్ని చిన్న అంచనా వేయొద్దు అని చెప్పి. మెకానిక్ అనేవాడు ఒక automobile engineer equal to mechanic అన్నమాట. ఏ ఒక్క మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. అంటే అతనికి కష్టం ఉండదా అంటే ఉంటుంది. మరి కష్టం లేనిది ఎక్కడ కూడా మనకు సక్సెస్ రాదు. ఇది ఓకే. జై హింద్.